గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఈ సభాముఖంగా నాకు మండలాధ్యక్ష పదవి ఇచ్చిన దానికి మీ అందరి తరఫున వాళ్ళకి పాదాభివందనం చేసుకుంటున్నాను ఈ సభాముఖంగా. ఈరోజు మా కమ్మపాలెంలో తొలిసూరు ప్రోగ్రాం పెట్టాలనుకున్నాము. బెల్ల వెంకయ్య నాయుడు, నగేష్ నాయుడు వాళ్ళ కుటుంబం, మస్తానాయ వాళ్ళ కుటుంబం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేరాలని నిర్ణయించుకున్నారు. ఒకప్పుడు వెంకయ్య ఎవరో కాదు, నా మేనల్లుడు. అయినా కూడా మా ఇద్దరికేం తగులు లేదు, ఏం లేదు. ఆయన ఆ పార్టీలో ఉంటాడు, నేను ఈ పార్టీలో ఉంటాను. జరిగిపోతా వస్తుంది. ఈ మధ్య ఒకరోజు మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఎంపీ గారు, అన్న నీకు మండలాధ్యక్ష పదవి తలుచుకున్నాము, నీకు అండగా ఉంటాడు, మీ అల్లుడే కాబట్టి నువ్వు దగ్గర చేర్చుకొని మీరు కలిసి మెలిసి గ్రామానికి మండలానికి చేయూతనిస్తాడు, చేయమని అడిగింది. నేను ఏమి నోట్లోంచి మాట్లాడకుండా అలాగేనాక దాంట్లో సమస్యే లేదు, మేము చేర్చుకొని మేము కలిసి మెలిసి చేస్తాము, మాలో ఏం విరోధాలు లేవు అని చెప్పి నేను అక్క ముందు ఒప్పుకొని ఎంపీ గారితో మాట్లాడి ఇవాళ డేట్ పెట్టుకొని నిర్ణయం తీసుకున్నాము. ఈ సభాముఖంగా ఏంటంటే ఇంకొకటి రావణపాలెం లైను, మూడు లైన్లు, మూడు పంచాయతీలు, రావణపాలెం పంచాయతీ, రెడ్డిపాలెం పంచాయతీ, మానేగుంటపాడు పంచాయతీ క్లీన్ స్వీప్ చేశాం. ఈ పక్క వచ్చి కమ్మపాలెం పంచాయతీ క్లీన్ స్వీప్, రేగడి చెలుకు ఒకటి. ఇక రాబోయే రోజుల్లో చూస్తాం ఎక్కడెక్కడ పెమ్మారెడ్డిపాలెం కానీ ఇవన్నీ కానీ చూసుకొని మాకు ఎక్కడెక్కడ ఉండయో అని తెలుసుకొని మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి కొరవ కూడా పూర్తి చేసేదానికి తొందరలోనే ట్రై చేసుకుంటాం. ఈ రోజు నేను చెప్పేది కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు 24 సంవత్సరాలు మాజీ నాయకుడి దగ్గర సేవ చేశా, కష్టపడ్డా, కంబాళం పంచాయతీలో ఉన్నా, మీకు అందరూ తెలుసు. ఒక సర్పంచ్గా చేశాను, డెవలప్ చేశాము ప్రతిపక్షంలో ఉండి కూడాను. ఇవాళ తమాషా ఏంటంటే ఇవాళ మనకి ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లో ఇందిరాగాంధీ పైన, కాంగ్రెస్ పైన ప్రభుత్వం నిలబెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈ రోజు అలాగే మన కోవూరు నియోజకవర్గంలో మన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కొద్ది నెలల్లోనే ఎంటర్ అయ్యి చరిత్ర సృష్టించింది. చరిత్రే.
కొంతమంది ఏమేమో మాట్లాడారు ఎలక్షన్ ముందు. ఎప్పుడు కూడా నాలిక మనకి నిద్రలేసి దేవుడికి కాదు మనం దండం పెట్టుకోవాల్సింది, మన నాలికకి దండం పెట్టుకోవాలా. ఏంటంటే నాలికలోంచి ఏ మాట వచ్చినా చరిత్రగా నిలబడిపోద్ది. ఒక దెబ్బ కొట్టినా మనిషి మర్చిపోద్ది, కానీ ఒక మాట అంటే మటుకు అది చిరస్థాయిగా నిలబడిపోద్ది. గతంలో పాలకులు మాట్లాడారు, ఎన్నెన్నో మాట్లాడారు, చేశాం. వాళ్ళ డెవలప్మెంట్ చూసాం. ఇవాళ మన ఎమ్మెల్యే గారు వచ్చి సంవత్సరం అయింది, మన డెవలప్మెంట్ చూసాము. కనీసం 6 తూర్లు అయినాక అసెంబ్లీలో ఏ రోజన్నా గళమెత్తారు నాయన మాజీలా? ఏ రోజన్నా ఎత్తారా? ఇవాళ మన ఎమ్మెల్యే గారు ఏ సబ్జెక్ట్ అయినా పెట్టో స్పీకర్ని, రెడీ, ఏ సబ్జెక్ట్ ఇస్తారో నేను చూసుకుంటా అని ఛాలెంజ్ చేస్తుంది మన ఎమ్మెల్యే గారు. అది మన నియోజకవర్గానికి మనకు కావాల్సిన గొప్పతనం, కోవూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం. అది గుర్తుపెట్టుకోవాలా. నేను నిజంగా అనుకుంటున్నాను, ఇంకొక 10-15 సంవత్సరాల ముందు అక్క ఎంటర్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది. తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా సుఖంగా ఉండేవాళ్ళమని అనిపిస్తుంది. అయినా మునిగిపోలేదు, చిరస్థాయిగా అక్క ఎమ్మెల్యేగా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, 2 సంవత్సరాల్లో మంత్రిమండలి విస్తరణ ఉంటుంది. చంద్రబాబు నాయుడు, ఇవాళ మా పోలేరమ్మ గుడి సాక్షిగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు మినిస్టర్గా చేసి మళ్ళీ నెల్లూరు జిల్లాకు పంపిస్తాడని నేను ఆ మహాతల్లిని మనసారా కోరుకుంటున్నాను. రేపు మళ్ళీ ఆ మంత్రి పదవికి ఏ న్యాయం చేసి చూపిస్తుందో ఆ రోజు చూద్దాము. కనీసం మహానాడులో మన కోవూరులో మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే నాకు నోరు అట్లే చూసుకొని నా నోట్లోంచి మాట రాలా. ఏమి స్పష్టత, ఏమి వాత్సల్యం, మాట్లాడుతుంటే అసలు కటాగండీరిగా నిక్కచ్చిగా సమాధానం చెప్పి చేసి అంత అదృష్టం మన కోవూరు ప్రజలకు దక్కింది. ఇంకొక చిన్న విషయం, ఒక డిఫరెన్స్ చెప్తున్నాను గత పాలకులకి మన పాలకులకి, ఉండే పాలకులకి. 24 సంవత్సరాలు నేను చాకరీ చేశాను. చేసి లాస్ట్కి 2 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. 2 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటే మా అల్లుడిని బెల్ల వెంకయ్యని చేర్చుకొని ఒక్క తన్ను తన్నాడు నన్ను. ఆ తన్నుతో కూడా ఇవాళ ఒక మంచి కుటుంబంలో పడ్డా. ఇవాళ తనటే మేలైంది నన్ను. ఇవాళ నిజంగా కూడా నేను దేవుడికి దేవుడు భక్తి చేసుకుంటుంటాను, దేవుడికి దండం పెట్టుకుంటుండా. మహానుభావ, నీ చెర నుంచి నన్ను బయటికి దోశావు. ఆ రోజేం చెప్పాడు రాజుపాలెం ప్రెస్ మీట్లో, నాకు రెండు కళ్ళు, ఒకరు వెంకటేశ్వర నాయుడు, ఒకటి వెంకయ్య నాయుడు. ఆ రోజు ఆ సెకండే తెల్లారి వెంకటేశ్వర నాయుడు ఏడకు పోయాడు, ఇక అడ్రస్ లేడు. వెంకయ్య నాయుడు కాడ ఏంటంటే తడి ఉంది, నా కాడ తడి లేదు.
అది తేడా, లేకుండా నన్ను పంపడు. ఇంకొకటి, బుచ్చి మండలంలో ఏంటంటే చెప్తున్నాను, తెలుసుకోవాలా ఎవరు మేలా ఎవరు మంచా చెడు అనేది. మన ఎవరు పరాయి నియోజకవర్గం వాళ్ళు ఎవరు లేరు, మన కోవూరు నియోజకవర్గం వాళ్ళే. మీరు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. బుచ్చి మండలము సూరా శ్రీనివాసులు రెడ్డి నాకు 20 సంవత్సరాలు మిత్రుడు. బుచ్చి మండలంలో ఏ ప్రోగ్రాం చేయాలన్నా రూపాయి అతని చేత ఖర్చు పెట్టించేవాడు కాదు, అతనే ఖర్చు పెట్టేవాడు. లాస్ట్కి కొన్ని ఉన్నాయి. ఆ బుచ్చి మండలంలో లేఅవుట్లు రావడం కూడా ఒక్కొక్కరు అదృష్టం నాయన. వాళ్ళ కోసమే వేశారు ఆ లేఅవుట్లు కూడా. ఎందుకు వచ్చినాయి ఆ బుచ్చి మండలంలోనా? వాళ్ళ అదృష్టం అదే. సరే, జరిగింది, అయిపోయింది. నిన్ను 20 సంవత్సరాలు వాడుకున్నావు. ఏ అవసరం అంటే ఏ చేలో ఉన్నాడో సూరయ్య, యాడ పడుకో ఉన్నాడో అని కూడా ఎతికి పట్టుకొని కూడా పోయి కలిసిన రోజులు ఉన్నాయి. కనీసం అతను బారులో సారా ప్యాకెట్లు పెట్టించి జైల్లో వేపిస్తావా? నీకు సమంజసమేనా? నీకు సమంజసమేనా? వాళ్ళ భార్య బిడ్డలు, నేను కూడా వాళ్ళలో కలిసి ఏడ్చాను ఆ రోజు. ఇంకొకటి చిన్న మాట, మైపాడు ఇందుకూరుపేట మండలం కళ్యాణ్ రెడ్డి, ఆ మహానుభావుడు రూపాయి ఆ జోబీలోంచే ఖర్చు పెడతాడు కానీ ఆయనతో కూడా నాకు 20 సంవత్సరాలు పరిచయం ఉంది. ఎవరితో కూడా ఆశించడు. వశిష్ఠ మహర్షి కూడా కామధేను ఒకటి ఉండేది. ఆ కామధేనువుతో ఆయనకు వచ్చిన జనాలకు కానీ మందికైనా వేలు లక్షల మందికైనా భోజనాలు ఉండేది. అలాగనే మాజీకి కామధేనువు లాంటి వాడు మన కళ్యాణ్ రెడ్డి అట్టున్నాడు. ఆయన వాడుకున్నాడు, ప్రోగ్రాంలు ఖర్చు పెట్టించాడు, బ్రహ్మాండంగా చేశాడు. ఆయన చూస్తే ఆ పని చేశాడు. ఎవరు చెప్పండి, ఎవరు మేలు? ఇవాళ మన ఎమ్మెల్యే గారు మన ఎంపీ గారు ఉన్నారు. మనకి కనీసం క్యాన్సర్ గురించి కానీ, ఈ వికలాంగులకి రిక్షాలు కానీ, భోజనాలు కానీ, నాకైతే ఇవాళ పరిస్థితి చూస్తే మేము ఎన్నో ఎలక్షన్స్ చేశాం. కొడవలూరు మండలంలో శేఖర్ రెడ్డికి నాకు 15-20 లక్షలు ఇచ్చి ఎలక్షన్ చేయమంటే మేము మిగిలిచ్చే పోటీల మీద ఇంకా ఎత్తుకోపోయి వెనక్కిచ్చిన రోజులు ఉన్నాయి. ఇవాళ ఇంత ఖర్చు పెట్టి ఒక్కొక్కరు నేను పేర్లు చెప్పను కానీ పుస్తకాలు తెరిచేసి నాయకులను వదిలేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవాళ మన ఎమ్మెల్యే గారు కనీసం అసలు నేను అక్కడ ఉంటే కూర్చుంటే ఎవరన్నా వచ్చి అమ్మ అంటే ఏం కావాలయ్యా? మొన్న అయితే పాటూరు వాళ్ళు వచ్చారు, ఇద్దరు యువకులు పిల్లకాయలు, వాళ్ళు ఏదో స్పోర్ట్స్కి పోవాలా, అమ్మా ఛార్జీలకు లేవమ్మా, నిమిషాల మీద చెరి 15,000 ఇప్పించింది ఆ మహాతల్లి, ఆ మహానుభావుడు. ఇవాళ మొత్తం మీద మనకి టాలీ చూసుకోండి, లైఫ్ లాంగ్ మనం ఉందాం. నాకు ఈ పదవి ఇచ్చింది. నేను ఇవాళ పత్రికాముఖంగా పత్రికా విలేకరులకు కానీ, నాయకులకు కానీ, పార్టీని కానీ, నా పదవిని కానీ నేను అడ్డం పెట్టుకొని నేను ఎక్కడన్నా కానీ తప్పు చేసినా మీరు మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు. అది కూడా నేను చెప్తున్నా, ఖచ్చితంగా రుజువు ఉంటేనే చేయండి. కావాలని నా మీద ఏదో ఒకటి పెట్టొద్దు. ఏదో ఒకటి రాసేస్తున్నాంలే మేడం గారు చూస్తుంది అనేది ముందు పెట్టబాకండి, మేడం నమ్మదు. నేను ఎంత మాత్రం మేడం తెలుసు. దానికోసరంగా నేను చెప్పేది ఏంటంటే, మేడం నాకు ఈ బాధ్యత అప్పచెప్పింది. కాలుతో చెప్పిన పని నేను చేతితో చేసి చూపిస్తాను. మండలంలో కూడా తొందరలో శ్రీహరి రెడ్డి గారు మండల కమిటీ లిస్ట్ ఉంది, తీసుకొని మండల ప్రోగ్రాం పెట్టుకొని మండలం నాయకులతో అందరూ పరిచయం చేసుకొని, రేపు రాబోయేది మన పంచాయతీ ఎలక్షనే. అసెంబ్లీ ఎలక్షన్ చాలా టైం ఉంది. మనకు కావాల్సింది పంచాయతీ ఎలక్షన్. కొడవలూరు మండలంలో మనం మొత్తం గెలిచి మన మేడం గారికి బహుమతిగా మనం అందరం కానీ ఇవ్వగలిగితే అంతకన్నా మన గౌరవప్రదమైన ఏమీ ఉండదు.